Low sex in females, libido, sex కోరికలు. ఈ మధ్య మీరు ఏ పేషెంట్ అడిగినా సరే ఎంతకాలం అయింది మీరు సెక్స్లో కలిసి అంటే సంవత్సరం అయింది, రెండేళ్ళు అయింది, ఎప్పుడో రెండేళ్ళ క్రితం జరిగింది, ఎప్పుడో సంవత్సరం క్రితం జరిగింది అంటున్నారు. ఎందుకంటే మా ఆవిడకి ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి. నిజానికి ఈ లిబిడో అనేది మగాళ్ళకి కావచ్చు, ఆడవాళ్ళకి కావచ్చు. మేల్కి లిబిడో తగ్గిన ప్రాబ్లమే, కోరికలు తగ్గిన sex drive అంటాం దాన్ని, లిబిడో అంటాం. ఫిమేల్కి లిబిడో తగ్గిన ప్రాబ్లమే. యూజువల్గా ఫిమేల్కి లిబిడో తగ్గితే మేల్ ఊరుకోడండి, ఏదో విధంగా రమ్మని చెప్తాడు. కొన్నాళ్ళ తర్వాత ఫిమేల్ యాంత్రికంగా కొంతమంది సెక్స్లో కలిసే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది ఏదో రకంగా పూజల్లోనో లేదంటే ఇంకోటనో పిల్లలు ఉన్నారనో ఇప్పుడేంటనో నాకు ఒంట్లో బాగాలేదనో రకరకాల కారణాలు చెప్పి దాన్ని దూరంగా పెడతారు. మీకు తెలుసో లేదో చాలామంది విపరీతమైన కోరికలున్న మగాళ్ళు ఆ కోరికలు తీర్చుకునే క్రమంలో మొదట్లో ఎంతో ఈ యాక్టివ్నెస్ ఉండి స్లో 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 స్లోగా మగాళ్ళు కూడా తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారు. పిల్లలు పుట్టాక వాళ్ళ బాధ్యతలు మరొకటి పెట్టేసి లేడీస్ తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారు. అదే కాకుండా మెనోపాజ్ కానీ పెరిమెనోపాజ్ కానీ ఉన్న స్త్రీల్లో సెక్సువల్గా లిబిడో తగ్గుతూ ఉంటుంది. అది ఎందుకంటే వెజినల్ డ్రైనెస్ ఉంటుంది కాబట్టి. హార్మోనల్ డిస్టర్బెన్సెస్ కావచ్చు, లేదంటే బ్రెస్ట్ ఫీడింగు, ప్రెగ్నెన్సీ కారణాలు, లేదంటే బాగా stress and also emotional stress, relationship విషయాలు, భార్య భర్తల మధ్య సరైన సంబంధాలు లేదంటే లేకపోవడం, భర్త సరైన ఎరోజలు కాకుండా ఫోర్ ప్లే చేయకుండా డైరెక్ట్గా సెక్స్ చేయడం, ఒక సెక్స్ టైంలో తప్పించి మిగతా టైంలో మగాడు తన దగ్గరికి రాకుండా ఆత్మీయత ప్రేమ చూపించుకుంటూ ఉన్నప్పుడు కేవలం సెక్స్ కోసం నా దగ్గరికి వచ్చావా అనే కాన్సెప్ట్ స్త్రీలో బలంగా నాటుకుపోవడం, ఇలాగ రకరకాల కారణాల చేత కోరికలు తగ్గిపోతుంటాయి. ఒకప్పుడు బాగుండి ఇప్పుడు బాగాలేని వాళ్ళు ఒక రకం, లిబిడో తగ్గడం are drive తగ్గడం. కొంతమందికి మొదటి నుంచి కూడా హైపోసెక్సువాలిటీ అంటారు, అంటే మొదటి నుంచి వాళ్ళకి సెక్స్ తక్కువే ఉంటుందన్నమాట. దీనికి చిన్నప్పటి నుంచి బ్రెయిన్లో పడ్డ ఇంప్రెషన్స్ ఉంటాయి. చైల్డ్హుడ్లో అబ్యూజ్ గురి అయి ఉండొచ్చు, ఏదైనా చూడకూడదు చూసి ఉండొచ్చు, భయపడి ఉండొచ్చు, లేదంటే వాళ్ళకి అదంటే సెక్స్ అంటేనే భయం ఉండొచ్చు. ఒకవేళ సెక్స్ చేస్తే నాకు ఏదన్నా సమస్యలు వస్తాయేమో, లేదంటే ఇన్ఫెక్షన్స్ వస్తాయేమో, లేదంటే పిల్లలు నేను పెంచలేనేమో అనే వాళ్ళు లో సెక్స్ స్త్రీలు పెళ్ళిళ్ళకి ఒప్పుకోరండి. పెళ్ళిళ్ళు చేసుకున్నా సరే అంత మనసాక్షితోటి ఉండరు. బ్రెయిన్లో ఆల్రెడీ రికార్డ్ అయిపోయినాయి వాళ్ళకి. ఏమైనా సరే ఈ వీళ్ళు తమ పట్ల ఒక సరైన ఆలోచన విధానం ఉంటే వాళ్ళు దాని నుంచి బయటపడడం అలాగా చూస్తారు. మహాప్రతిభతలో ఫీల్ అవుతారు అనమాట. నాకు సెక్స్ కోరికలు తక్కువ, మా ఆయనకి ఎక్కువ, నాకు అదంటేనే చిరాకు బాబు, ఈ ఇరిటేషన్ వచ్చేస్తుంటుంది నాకు అలా ఏంటంటే, నాకు ఎంత అసహ్యమో. ఇంకా ఆయన దగ్గరికి వస్తుంటాడు, వస్తారనేది భయం వేసేస్తుంది. నేను డోర్ క్లోజ్ చేసేసుకుంటాను, లేదంటే పూజలోకి వెళ్ళిపోతాను, లేదంటే బాత్రూంలోకి వెళ్ళిపోతూ ఉంటాను, ఆయన వెళ్ళిపోయాక నేను ఫ్రీగా ఉంటాను అనేవాళ్ళు నాకు చాలామంది పేషెంట్స్ ఉన్నారండి. కొంతమంది అయితే అదంటే భయంతో ఏం చేస్తారు, పెళ్ళిళ్ళే చేసుకొని అంటారు. కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నాక low libido low sex drive ఉన్న వాళ్ళు మొదటి ఉంటే తర్వాత రాకపోవచ్చు. హైపో సెక్సువాలిటీ ఉన్నప్పుడు అలా కాదు, ఎప్పుడు వాళ్ళకి సెక్స్ కోరికలు తక్కువ ఉంటాయి, డ్రైవ్ తక్కువగానే ఉంటుంది. ఇటువంటి వాళ్ళకి ఏంటంటే ఫ్రిజిడిటీ అంటాం యూజువల్గా. వాళ్ళకి అసలు సెక్స్ చేసినా సరే యాంత్రికంగా మగాడు బలవంతం పెట్టి భర్త బలవంతం పెట్టి చేసినా సెక్స్ చేసినా సరే వాళ్ళకి మెకానికల్ ఉంటుంది కానీ ఆ ప్లెజర్ కానీ ఆర్గాజం కానీ రాదు. అటువంటప్పుడు ఏంటంటే వాళ్ళు Sex Therapy కావాలి. ఈ ఆర్గాజం రావాలన్నా మగాళ్ళలో నపుంసకత్వాలకు, స్త్రీలలో ఫ్రిజిడిటీ, అలాగే లిబిడో అనేది తగ్గుతూ పెరుగుతుందంటే అది రకరకాల కారణాలు చేస్తాడనమాట. ఆ కారణాలు అన్వేషించి విశ్లేషించి సైకోడయాగ్నోస్టిక్స్ చేసి దాన్ని థెరపీలు కౌన్సిలింగ్లు చేసుకోవాలి. హైపోసెక్సువాలిటీ అనేది మొదటి నుంచి చివరి వరకు ఎప్పుడు కూడా సెక్స్ తక్కువే ఉంటుందండి. ఫ్రిజిడిటీ అంటే ఇంకా జడత్వం అనమాట. ఇంకా ఒక శవం, మా ఆవిడ శవంలో పడుకుంటూ పోతుందండి, మా ఆవిడ శవం అలా ఉంటే ఏమి ఇంట్రెస్ట్ ఉంటుందండి అంటారు మగాళ్ళు అది. సో లిబిడో సమస్యలు ఉన్నా, హైపోసెక్సువాలిటీ ఉన్నా, ఫ్రిజిడిటీ ఉన్నా, ఏమున్నా సరే కంపల్సరీగా చేయవలసిన పరిస్థితి ఏంటంటే సెక్సువల్ కౌన్సిలింగ్ తీసుకోవడం అండి. ఎందుకంటే జీవితం మళ్ళీ మళ్ళీ రాదు, యవ్వనం అసలు తిరిగి రాదు. ఎప్పుడు కావాలో అప్పుడే ఆనందాన్ని ఎంజాయ్ చేయాలి. పిల్లలు ఉన్నారనో మరొకటి ఉన్నారని అంటే మీకు మీరు ప్రైవసీ క్రియేట్ చేసుకోవాలి. You to create your privacy. పిల్లలు లేని సమయం ఎప్పుడో చూసుకోవాలి, లేదంటే వాళ్ళు నిద్రపోయే టైం చూసుకోవాలి, వేరే రూమ్లో మీరు ఒక ప్లాన్ చేసుకోవాలి, లేదంటే వాళ్ళు స్కూల్కి కాలేజీలకి వెళ్ళినప్పుడు చేసుకోవాలి. పిల్లల కారణంగా సెక్స్ మానేయాలి, లేదంటే అలసిపోయి ఉన్నాను కాబట్టి సెక్స్ మానేయాలి, మరొకటి కారణంగా మానేయాలంటే మగాళ్ళు స్ట్రెస్ తగ్గదండి. వాళ్ళు రకరకాల పనులు చేసి ఇంటికి వచ్చేటప్పుడు సెక్స్ లేదనుకోండి, వాళ్ళకి ఇరిటేషన్ కోపం వచ్చేసి ఏం చేస్తూ ఉంటారంటే డ్రింకింగో లేదంటే వేరే అమ్మాయిలకు అలవాటు పడిపోతూ ఉంటారు అది.
ఓకే, అండ్ ఆల్సో కంపల్సరీగా చేయవలసిందంటే ఎరోబిక్స్ కానీ, వాకింగ్ కానీ, ప్రాణాయామ, మెడిటేషను, మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ చేస్తే హార్మోన్స్ అది బాగా రిలీజ్ అవుతాయి. మానసిక ఒత్తిడి ఉన్న వాళ్ళు ఎవరికి కూడా సరైన సెక్సువాలిటీ రాదండి, చాలా ఇబ్బందిగా ఉంటుంది అది. అండ్ ఆల్సో మొగుడు పిల్లల మధ్య ప్రేమ ఆత్మీయత ఉండాలి, ఫ్లర్ట్ చేసుకోవాలి, జెస్టింగ్ కావాలి, ప్లేఫుల్ టాకింగ్, ఫ్లాఫుల్ టాకింగ్ ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే సరసం, సరదాగా మాట్లాడడం, వి విసురులు, వేటగారాలు, కబుర్లు చెప్పడాలు, ఒకరికొకరు గెచ్చి పొడుచుకోవడాలు, ఒకరికొకరు ఆట పట్టించుకోవడాలు, అలా ఉండేటప్పటికి ఏమవుతుంది అంటే ముందు వాతావరణం లైట్ అవుతుంది, తెలియకుండా ఒకరి మధ్య ఒకరు ఆత్మీయత అనురాగాలు పెరుగుతాయి. మీ వైఫ్కి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మగాళ్ళ కంటే లేడీసే డైరెక్ట్గా మాకు కాల్ చేసే వాళ్ళు ఉన్నారు, కానీ మగాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి చెప్పడానికి కాల్ చేస్తుంటారు. మగాళ్ళు నా దగ్గర రావడం లేదు, మా కోరికలు ఎక్కువైపోయినాయి. బట్ ఏంటంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, వాళ్ళకి సెక్స్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, వాళ్ళ కోరికలు తగ్గిపోయినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే ప్రతిబద్ధంలో ఫీల్ అవుతుంటారు. మా ఆయనకి ఎప్పుడు ఆపిచ్చే, నేను నాకు నేను కంట్రోల్లో ఉంటాను, నాకు దైవభక్తి ఎక్కువ, నేను పూజలు చేసుకుంటాను, నేను అల్లా నమ్ముతాను, లేదనుకుంటే చర్చిలో ఏం చెప్పారంటే, బైబిల్లో ఏం చెప్పారంటే ఆ ప్రభువుని ప్రార్థన చేసుకున్న వాళ్ళకి అటువంటి ఆలోచనలు రావు, దైవుడి సాయిబాబా నమ్ముకుంటాం మరొకటి, ఇవన్నీ నిజాలు కాదండి. వాళ్ళకు వాళ్ళు తెచ్చుకుని ఒక ముసుగేసుకుని బతికే బతుకులు అది. అంతేకాని క్రిస్టియన్ చర్చిలోకి వెళ్ళే వాళ్ళకి అటువంటి అటువంటి ఉండవండి, మేము చర్చికి వెళ్తాం కదంటారు, అదంతా ఫుల్ అబద్ధం, ముసుగు అది. మేము చర్చిలకు వెళ్తాం కదంటారు. లేదనుకుంటే నాకు ఎప్పుడు ఆ ప్రార్థన చేసుకుంటూ ఉంటాను, గుడిలో పూజలు చేసుకుంటూ ఉంటాను, మంత్రాలు చేసుకుంటూ ఉంటాను, నాకు అసలు అటువంటిది ఉండనే ఉండదండి అంటారు. ఇది కూడా పెద్ద అబద్ధం అనమాట. అంచేత ఏంటంటే వాళ్ళకి వాళ్ళు మంచి వాళ్ళని చెప్పుకోవడానికో లేదంటే ముసుగేసుకుని బతుకుతుంటారు అనమాట. ఎదరోళ్ళకి రాంగ్ నాషన్ వెళ్తుందేమో, రాంగ్ మెసేజ్ వెళ్తుందేమో అనుకుంటారు. బట్ సైకాలజిస్టుల దగ్గరికి కుండబద్దలు కొట్టినట్టు విషయం చెప్తేనే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. వచ్చే నెలకల్లా మీ కాపురాలు సర్దిద్ది పూచి నాది. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే మగాళ్ళు కానీ ఆడవాళ్ళకి కానీ ఉంటే మైహోనా I'm there, నేనున్నాను. తప్పనిసరిగా మీ మంచి అద్భుతమైన ప్రణాళికలతో, అద్భుతమైన సెక్సువాలిటీతో మీరు గతంలో అనుభవించిన ఆనందాన్ని, సంతోషాన్ని మీరు పొంది తీరగలరు. సో ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని చెప్పండి. మీకు ఏదన్నా డౌట్ వస్తే రాయండి, కొత్త వీడియో కావాలన్నా రాయండి. సబ్స్క్రైబ్ చెప్తే చేయండి, ఆల్రెడీ చేసేసి ఉంటే ఎక్కువ మందితోటి చేయించండి, ఎక్కువ మందితోటి చేయించండి. అండ్ ఇది మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. వందలే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.